ఒకవేళ మేము ఏదైనా తెలవక తప్పు చెప్పుంటే మీరు చెప్పండి, మేము వాటిని కరెక్ట్ చేసుకుంటాము. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మొన్న మనం విజిట్ చేసిన తోటలో అక్కడక్కడ ఎల్లో రిబ్బన్లు, రెడ్ రిబ్బన్లు కనిపించాయి. ఈ తోటలో చూస్తే అన్ని రెడ్ రిబ్బన్లు కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటారు సార్?
ఇది పట్వారిగూడెం, దమ్మపేట మండలం పట్వారిగూడెం గ్రామం. దామెర మురళీమోహన్ గారు, దామెర రాంబాబు గారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన తోటలోకి వినోద్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు తోటలోకి వచ్చాం. వచ్చే ముందే చెప్పారు వాళ్ళు, ఒక ఇంతకుముందు త్రీ ఫోర్ టైమ్స్ మమ్మల్ని ఇన్వైట్ చేయటం జరిగింది. ఇన్వైట్ చేస్తే కొంచెం ఎక్కువ ప్రాంతం తిరగాల్సి ఉండటంతో ఈ తోటకు రావడం కొంచెం లేట్ అయింది. ఈరోజు ప్రత్యేకంగా ఈ తోట చూడటానికి వచ్చాం. వచ్చే ముందే చెప్పారు ఆ రైతు మనకి, ఇది మొత్తం పన్నెండు ఎకరాల తోటట, సుమారుగా పన్నెండు ఎకరాల తోట రెండు వేల పదిహేడులో వేశారు. రెండు వేల పదిహేడులో వేసాము. ఇది సరిగా కాపు రావడం లేదు. మేము తోటలో తిరిగినప్పుడు మాకు చాలా తేడాలు కనిపిస్తున్నాయి. ఈ చెట్లన్నిటికీ మీరు గత వారం రోజులుగా మనం చేస్తున్న మీ మీరు చేస్తున్న వీడియోలు అయితే ఇతర గ్రూపులలో ప్రచారం అవుతున్న దాని ప్రకారం ప్రతి చెట్టు వారు తన తిరిగి తోటలో తిరిగి తన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏ చెట్టు కాస్తుంది, ఏ చెట్టు కాయట్లేదు నాలెడ్జ్ ఈ యూట్యూబ్ నుంచి కానీ లేకపోతే గ్రూపులలో గత రెండు మూడు నెలలుగా జరుగుతున్న ప్రచారం ఆధారంగా తను చూసి ఐడెంటిఫై చేసి ఈ రెడ్ రిబ్బన్లు, ఎల్లో రిబ్బన్లు కట్టుకోవడం జరుగుతుందమ్మ ఈ రైతు. దాన్ని చూడటానికని వచ్చాం మనం. ఇది కూడా మనం చేసేది కూడా ఒక క్యాంపెయినింగ్. మొత్తం ఈ దమ్మపేట, అశ్వారావుపేట, సత్తుపల్లి ఈ ప్రాంతంలో అశ్వారావుపేట నర్సరీ నుంచి రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఇచ్చిన మొక్కలన్నింటిలోనూ అన్ని తోటలు తిరిగి మ్యాక్సిమం రైతులందరికీ కూడా ఏది కాసే మొక్క, ఏది కాయని మొక్క, దానికి ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేయాలి, ఒకవేళ వాళ్ళకి ఏదన్నా బెనిటా డౌట్ ఉన్నప్పుడు ఎల్లో రిబ్బను, పూర్తిగా వాళ్ళు ఇది కాయట్లేదు అని నిర్ణయానికి వచ్చినప్పుడు రెడ్ రిబ్బన్ కట్టుకోమని చెప్తున్నాం. ఆ దానిలో భాగంగానే మనం ఈ తోటలన్నీ తిరుగుతున్నాం అమ్మ. ఈరోజు ఇక్కడికి వచ్చి చూసి ఈ తోట చూడటంతోనే ముందు షాక్ అయ్యాం. మేము చూసిన తోటల్లో ఈ పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి మేము ఇంతకుముందు ఏ తోటలోనూ చూడలేదు. ఒకే దగ్గర మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ చుట్టూ తిరిగి చూస్తే ఒకే దగ్గర మీరు చూసే ముప్పై మొక్కలు ఈ ఈ ఈ సరౌండింగ్లో మనం దగ్గర నుంచి మీరు చూసే ఈ ముప్పై మొక్కలు ఒక్క మంచి ఒక్క మొక్క కూడా మంచిది లేదమ్మా. పూర్తిగా మొత్తం ఆఫ్ టైప్ మొక్కలు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది ఎలా జరిగి ఉంటుందంటే బహుశా మా ఆలోచన ఆయిల్ పామ్ నర్సరీలో, ప్రైమరీ నర్సరీలో కానీ సెకండరీ నర్సరీలో కానీ ఈ మొక్కలన్నీ కల్లింగ్ చేయమని గ్రేడ్ చేసి పక్కన పెట్టుంటారు. అలాంటి మొక్కల్ని ఈ అమాయకమైన రైతులకి వాళ్ళు అంటగట్టారనేది ఒక ఆలోచన. అలా జరిగి ఉండొచ్చు, లేదా వేరే తోటలలో నుంచి ఏరిన గింజలు పెట్టి వాటిని మన లోకల్ గార్డెన్స్లోంచి సీడ్ తెచ్చి వాటిని ప్యాకెట్లో పెట్టి ఈ రైతుకి అంటగట్టి ఉండొచ్చు. ఇది జరిగి ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం.
సార్, మేము కూడా పామాయిల్ సాగు చేస్తున్నాం సార్.
అమ్మా,
ఈ మొక్క ఇంత హెల్తీగా ఉంది, అసలు ఇది తాటి చెట్టా, ఈత చెట్టా, ఏ చెట్టు అన్నది అర్థం కావట్లేదు. ఒకసారి దీని గురించి కూడా చెప్పండి సార్.
ఇది ఖచ్చితంగా పామాయిల్ నర్సరీ వాళ్ళు ఇచ్చిన మొక్కేనమ్మా, ఆయిల్ పామ్ మొక్కే. కాకపోతే ఇది హైబ్రిడ్ అన్ను వీటిని క్రాస్ చేసే టైంలో పూర్తిగా సంకరీకరణ జరగకోకుండా ఇది జన్యుపరమైన లోపంతో పుట్టిన మొక్క. యాక్చువల్గా ఇది నర్సరీలో ఈజీగా గ్రేడ్ చేసి ఏరేయగలిగిన మొక్కే. నర్సరీలో దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు, రిమూవ్ చేయొచ్చు, పెద్ద విషయం కాదు. అక్కడ చేసిన తప్పులకి రైతు ఇక్కడ ఏడు సంవత్సరాలు పైగా ఎనిమిది సంవత్సరాలు పెంచి నష్టం అనుభవించి ఇన్ని రోజులు కనీసం అవేర్నెస్, ఓహో ఈ మొక్క కాసేది కాదు అనేది విషయం తెలుసుకోలేక, అవేర్నెస్ లేక ఇన్ని రోజులు దీన్ని పెంచాడమ్మా. ఇప్పటి మీరు కింద నుంచి చూడొచ్చు, ఇప్పటి వరకు ఒక్క గెల కూడా ఈయన హార్వెస్ట్ చేయలేకపోయారు. ఎప్పటికీ ఇది ఎప్పటికీ మనం దీనికి బోరాను, మెగ్నీషియం, ఇతరత్ర ఇంకా ప్రపంచంలో ఉన్న వింత రకాల అన్ని రకాల ఏ ఫెర్టిలైజర్స్ కానీ జీవన ఎరువులు కానీ అన్నీ అప్లై చేసినా ఎప్పటికీ ఇది ఎవరి వల్ల కాపించడం సాధ్యపడేది కాదమ్మా. అందుకని రెడ్ రిబ్బన్ కట్టుకున్నారు, రైతుకు అనుభవం వచ్చింది కొంత. ఈ ప్రాంతంలో ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా చాలా తోటలు చూసుకుంటూ వచ్చాను. చాలా తోటల్లో కనిపిస్తున్నాయి రెడ్ రిబ్బను, ఎల్లో రిబ్బన్ కట్టుకుంటూ వస్తున్నారు. రైతులకు ఐడెంటిఫై అవుతుంది. దానివల్ల మంచి ఏంటంటే మనకు కూడా తెలుస్తుందమ్మా, ఈ ఈ చెట్టుకి రిబ్బన్ ఎందుకు కట్టారని. మీకు వచ్చిన డౌటే తక్కిన రైతులందరికీ రావాలి. రైతులకు అసలు ఈ కాసే కా మొక్కలు, కాయన మొక్కల మీద, ఆయిల్ పామ్ మొక్కల మీద రైతులందరికీ అవగాహన రావాలనేది మేము కోరుకుంటున్నామమ్మా. మా లక్ష్యం నెరవేరుతుంది. మీ బోటి వారి సహకారంతో ఈ ప్రోగ్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నాం, తీసుకెళ్తున్నాం. రైతులందరికీ అవేర్నెస్ వచ్చే వరకు, చివరి మొక్క వరకు ఈ రెడ్ రిబ్బన్, ఎల్లో రిబ్బన్ కట్టించే వరకు ఈ ప్రోగ్రామ్ని మేము కంటిన్యూ చేయదలుచుకున్నాము.
సార్, మేము పార్కులకి అలా వెళ్ళినప్పుడు ఇలాంటి క్రోటన్ మొక్కలు చూస్తుంటున్నాము. ఇవి పామాయిల్ మొక్క లేకపోతే అది క్రోటన్ మొక్క ఒకసారి చెప్పండి సార్.
ఇది పామాయిల్ మొక్కేనమ్మా, కానీ ఇది క్రోటన్ గట్ల ఏం కాదు, ఇది పామ్ జాతికి చెందిన మొక్కే. కాకపోతే ఇది పూర్తిగా జన్యులోపం ఉన్నదే. నర్సరీ స్థాయిలో వీటిని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కానీ మన దురదృష్టం అంతటి ఎలాంటి మొక్కలను కూడా రైతులకి ఇవ్వటం అనేది తీవ్ర నేరం. ప్లస్ దీని ఇది రైతులకి ఎంతో నష్టం చేసింది ఈ ప్రాంతంలో. ఇలాంటిది ఒక్క తోటలోనే కాదు, మేము చూస్తున్నాం ఈ ఏరియాలో ఇప్పటికి సుమారుగా మేము రెండు మూడు వేల ఎకరాల తోటలు తిరిగాను ఈ మండలంలో. ఈ రెండు మూడు ఎకరాల తోటలలో కూడా ఈ తోటలో వచ్చి ఈ పన్నెండు ఎకరాల గార్డెన్లో వచ్చేసి నూట యాభై మొక్కలు తేడా కనిపిస్తున్నాయి అమ్మ. ఈరోజు మేము ఐడెంటిఫై చేసింది ఈ ఒక్క గార్డెన్లోనే నూట యాభై మొక్కలు ఈ టైప్ మొక్కలు కనిపిస్తున్నాయి అమ్మ. ఇంకా ఎల్లో రిబ్బన్ కట్టిన ఇంకొక యాభై మొక్కలు ఉన్నాయి, అవి కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ అయినమ్మా. ఇప్పుడు మీరు ఆ ఎల్లో రిబ్బన్ కట్టిన మొక్కను కూడా చూడొచ్చు.
ఒకసారి ఆ ఎల్లో రిబ్బన్ మొక్కను చూద్దాం రండి. మీరు ఎల్లో రిబ్బన్ మొక్కను చూస్తున్నారు కదా, సేమ్ ఇప్పుడు మీరు దీనిలో చూడొచ్చు గెలలు ఏ సైజు ఉన్నాయో అవి. అసలు నీకు కూడా నువ్వు రీసెంట్గా హార్వెస్ట్ చేసావు కదమ్మా, చూశాను నీ వీడియో, హార్వెస్ట్ చేసిన వీడియో.
ఆ! అవునవును సార్.
దానిలో మీ తోటలో ఉన్న సైజు, మీది మూడో సంవత్సరం నిండిన తోటలో ఉన్న గెల్ల కన్నా ఇవి ఏమన్నా పెచ్చున్నాయమ్మా? ఇది ఎనిమిదో సంవత్సరం తోట అంటే ఎవరన్నా నమ్ముతారా?
ఆ!
ఏ సైజు గెల ఉండాలి దీనికి? దీనికి వచ్చేసి ఈ మొత్తం ఇయర్ మొత్తం మీద ఆయన ఇరవై ముప్పై కేజీల కంటే పెచ్చు హార్వెస్ట్ చేయలేరు. ఇవి రైతుకి ఏమి ఆర్థిక ప్రయోజనం చేకూర్చే మొక్క కాదు. ఇలాంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇంకేదన్నా రైతుకు కూడా ఇంకేదన్నా ఆశ లేదు, ఇంకేదన్నా దీనికి మెగ్నీషియం, బోరాను, ఇతర డెఫిషియన్సీలు ఉన్నాయా, నేనేమన్నా లోపం చేశానా అనేది ఆయన ఐడెంటిఫై చేసుకోవడానికి కొంత టైం తీసుకుంటున్నారు. దానికోసం ఎల్లో రిబ్బన్ కట్టుకున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ తేడా మొక్కమ్మ, దీన్ని రిమూవ్ చేసుకోవాల్సిందే. వాస్తవానికి దీనికి రెడ్ కట్టాలి, ఆయన బెనిఫిట్ ఆఫ్ డౌట్ కోసం ఎల్లో కట్టుకున్నారు, అంతే తేడా.
సార్ మనం ఒకటి, రెండు అనుకుంటే అనుకోవచ్చు సార్. ఈ తోటంతా యెల్లో రిబ్బన్‌లే కట్టున్నారు.
ఖచ్చితంగా మొక్కలు ఇచ్చేవాళ్ళ వైఫల్యం అమ్మ, హండ్రెడ్ పర్సెంట్ మొక్కలు ఇచ్చేవాళ్ళ వైఫల్యమే. ఇది రైతుకు ఇవ్వటం వల్ల రైతు ఒక చెట్టు నుంచి రెండు వందల కేజీల ఆదాయం వస్తుందని గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా. ఒక చెట్టు నుంచి రెండు వందల కేజీల ఆయిల్ పామ్ గెలలు వచ్చే దానిలో మాతో పాటు ఈ కంపెనీ కూడా నూట యాభై కేజీలు వాటాదారమ్మా. ప్రతి దానిలోనూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటా మాది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంపెనీది. అంటే ఈ చెట్టు నుంచి రెండు వందల కేజీలు వస్తే ఈ రెండు వందల కేజీలలో వాస్తవానికి రైతుది నూట యాభై కేజీలే, యాభై కేజీలు కంపెనీది, ఆయిల్ ఫెడ్ కంపెనీది. వాళ్ళు మాతో పాటు కూడా నష్టపోయారు. అయినా కూడా ఇంత దారుణమైన పరిస్థితులు, కూర్చున్న చెట్టునే ఈ రకంగా నరుక్కునే పరిస్థితులు, కొంతమంది అధికారులు చేతి వాటం, ఈ దౌర్భాగ్యం రైతులని, ఈ ప్రాంత రైతులందరినీ ఓ శాపం అమ్మ.
ఒకసారి ఈ మొక్కని చూడండి. ఇదే గెలలొచ్చే మొక్కయితే ఎంత అంటే ఎన్ ఎన్ని కేజీలొచ్చేదో మనకి చూడండి. ఒక్క గెల కూడా తీయలేదు. ఒక చుట్టూ చూపించండి. మొక్క ఎంత బలంగుందో. దేనికి పనికిరాదండి ఈ మొక్క.
కానీ ఎప్పటికైనా గెలలు వస్తాయని రైతు ఆశతో ఈ మొక్కని ఇలా పెంచుతున్నారండి. ఈ మొక్కని దీన్ని ఇప్పటికిప్పుడు తీసేసినా రైతుకే మంచిదండి. కాకపోతే కొన్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలాంటి మొక్కలు ఉంటాయి అని వాళ్ళు తెలుసుకోవడం కోసం ఈ మొక్కని ఇక్కడ ఉంచారంట. ఎలాగో ఈ రైతు నష్టపోయారు, అలాగే ఇంకో పది మంది రైతులు నష్టపోకూడదని ఆ రైతు ఉద్దేశంతో ఈ మొక్కను ఉంచారు. ఇదే కాదండి, ఈ తోటలో ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. ఇలాంటి మొక్కలు అసలు రైతుకు ఎంత చేదనుభవం అంటే ఒకటి రెండు అంటే అనుకోవచ్చండి. ప్రతి మొక్క చూడండి, ప్రతి మొక్క ఏదో ఒక లోపంతోనే ఉంది. ఏ మొక్క కరెక్ట్గా లేదు. ఇప్పటి వరకు మనం ఈ తోటలో చూసిన మొక్కలో ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్, సార్ చెప్పారు కదా ఇంతకు ముందు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ అని, అలాంటి మొక్క అయితే ఒక్కటి కూడా లేదండి. చూడండి, పామాయిల్ సాగు చేసే రైతులు ఇప్పుడు మీ తోటలో ఉంటాయి కదండి, మీరు సాగు చేస్తున్నారంటే ప్రతిరోజు వెళ్ళి చూస్తుంటారు కదా. మీకు పామాయిల్ సాగు చేసే రైతులకి అనుభవం ఉంటుంది. అలాగే కొత్తగా పామాయిల్ సాగు చేసుకోవాలనుకునే రైతులకి మీ అనుభవాలు వాళ్ళతో పంచుకోండి. అనుభవం ఉన్న రైతులకి తెలిసిద్దండి, మొక్కను చూడగానే ఈ మొక్క హెల్దీనా కాదా అని వాళ్ళకి తెలిసిద్ది. అలా తెలిస్తే వాళ్ళకి కొంచెం మీకు డౌట్ ఉంటే ఎల్లో రుబ్బిన్, రెడ్ రుబ్బిన్ కట్టండి అని వాళ్ళకు ఒక సలహా ఇవ్వండి. మీకు తెలిసింది వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ముందు జాగ్రత్త తీసుకుంటారు. మేము పామాయిల్ సాగుకు సంబంధించిన వీడియోలు తీస్తున్నాం కదండి, అది మీకు మంచి జరగాలని, మీరు తెలుసుకోవాలని సారు చెప్పినా నేను చెప్పినా రైతులకి సంబంధించి రైతులకు ఉపయోగపడాలని చెప్తున్నామండి, వేరే ఉద్దేశంతో అయితే కాదు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.